శ్రీమహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. కథలోకి వెళ్లే ముందు ఒక చిన్న మనవి. ఈ వీడియోను కేవలం ఒక సాధారణ కథలాగా చూడకండి. ఇది సాక్షాత్తు పరమశివుడి స్వరూపమైన అరుణాచల ఆవిర్భావ చరిత్ర. పురాణాల ప్రకారం ఎవరైతే ఈ చరిత్రను శ్రద్ధతో వింటారో వారి పాపాలు అగ్నిలో పడ్డ దూదిలా కాలిపోతాయని సాక్షాత్తు ఆ శివుడే చెప్పాడు. కాబట్టి దయచేసి వచ్చే కొద్ది నిమిషాలు పూర్తి ఏకాగ్రతతో, భక్తితో ఈ కథను వినండి. అప్పుడు మాత్రమే ఈ క్షేత్రశక్తి, ఆ అరుణాచల శివుని అనుగ్రహం మీకు పూర్తిగా లభిస్తాయి.
శివ రాతి కొండ కాదు, ఇది జ్యోతి పర్వతం. నా అంతులేని చీకటిని పారద్రోలా.
గత ఎపిసోడ్లో సూర్యసారథి అయిన అరుణుడి శరీరం ఎలా ఒక మహాపర్వతంగా మారిందో మనం చూశాం. కాని ఆ రాయిలో ప్రాణం ఎక్కడ్నుండి వచ్చింది? దీని వెనుక సృష్టి ఆరంభంలో జరిగిన ఒక మహాప్రళయఘట్టం ఉంది. అది కృతయుగం ప్రారంభ సమయం. పాలసముద్రంపై మహావిష్ణువు ఆదిశేషుని పాన్పుపై యోగనిద్రలో ఉన్నాడు. అప్పుడు సృష్టికర్త అయిన బ్రహ్మ అక్కడికి వచ్చాడు. తాను రాగానే విష్ణువు లేచి నమస్కరించలేదని బ్రహ్మకు కోపం వచ్చింది. నేను లోక సృష్టికర్తను, నీ తండ్రిని, నన్ను చూసి కూడా లేవలేదా అని బ్రహ్మ ప్రశ్నించాడు. దానికి విష్ణువు, నువ్వు నా నాభికమలం నుండి పుట్టావు, నువ్వు నా బిడ్డవి, తండ్రిని నేనే అని బదులిచ్చాడు. ఆ చిన్న మాట ఒక పెద్ద అహంకార యుద్ధానికి దారితీసింది. నేనే గొప్ప అంటే నేనే గొప్ప అని ఇద్దరూ మాయలో పడి వాదించుకున్నారు. ఆ వాదన యుద్ధంగా మారింది. బ్రహ్మ హంసవాహనంపైన, విష్ణువు గరుడవాహనంపైన ఎక్కి భీకరంగా పోరాడారు. కోపంతో బ్రహ్మ సృష్టిని నాశనం చేయగల మహేశ్వర అస్త్రాన్ని ప్రయోగించాడు. దానికి ప్రతిగా విష్ణువు భయంకరమైన పాశుపత అస్త్రాన్ని ప్రయోగించాడు. ఈ రెండు మహాస్త్రాలు కనుక ఢీకుంటే సమస్త బ్రహ్మాండం కాలి బూడిదైపోతుంది. ఈ వినాశనాన్ని ఆపడానికి దేవతల ప్రార్థన మేరకు సరిగ్గా ఆ రెండు అస్త్రాలు ఢీకొనే క్షణంలో వాటి మధ్యలో ఒక మహా అగ్నిస్తంభం ఉద్భవించింది. అది ఆది అంతం లేని ఒక జ్యోతిర్లింగం. ఆ అగ్ని యొక్క ఆకర్షణ శక్తికి ఆ రెండు మహాస్త్రాలు అందులో కలిసిపోయాయి. అప్పుడు ఆ అగ్ని నుండి శివుడి గొంతు వినిపించింది.
వృధాగా ఎందుకు పోట్లాడుకుంటారు? మీ ఇద్దర్లో ఎవరైతే నా ఆది అంతం కనుక్కుంటారో వారే గొప్ప. సవాలు స్వీకరించారు. విష్ణువు వరాహరూపం ఎత్తి ఆ స్తంభం అడుగుభాగం వెతుకుతూ పాతాళం వైపు వేగంగా తవ్వుకుంటూ వెళ్ళాడు. బ్రహ్మ హంసరూపం ఎత్తి ఆ స్తంభం మొదలు వెతుకుతూ ఆకాశమార్గంలో పైకి ఎగిరాడు. వేల సంవత్సరాలు గడిచాయి. విష్ణువుకు సత్యం అర్థమైంది. ఈ జ్యోతి అనంతం, నా శక్తి దీని ముందు శూన్యం అని గ్రహించి తన ఓటమిని అంగీకరించి వెనుదిరిగాడు. కాని బ్రహ్మకు అహంకారం చావలేదు. పైకి వెళ్తున్న అతనికి శివుడి తలపై నుండి జారిపడుతున్న మొగలి పువ్వు అంటే కేతకి కనిపించింది. నువ్వు ఎక్కడ్నుండి వస్తున్నావు అని బ్రహ్మ అడిగాడు. భూలోకంలోని ఒక కుమ్మరి భక్తుడు అత్యంత భక్తి శ్రద్ధలతో శివలింగానికి ఒక పువ్వును సమర్పించాడు. ఆ పువ్వు శివుడి శిరస్సు నుండి రాలిపోతూ, నేను శివుడి శిరస్సు నుండి రాలిపోతున్నాను, కిందకు చేరడానికి నాకు 40,000 ఏళ్లు పట్టింది అని పలికింది. అప్పుడు బ్రహ్మ ఒక కుట్ర చేశాడు. అతను పైనుంచి శివుడికి తన పాలతో అభిషేకం చేసి వస్తున్న కామధేనువును చూశాడు. నేను శివుడి తల చూశానని విష్ణువు ముందు మీరు అబద్ధం సాక్ష్యం చెప్పాలి అని ఆవును పువ్వును ఆజ్ఞాపించాడు. అందరూ భూమిపైకి చేరారు. విష్ణువు నిజాయితీగా ఓటమిని ఒప్పుకున్నాడు. కాని బ్రహ్మ నేను శివుడి శిరస్సును చూశాను అని అబద్ధం చెప్పాడు. దానికి సాక్ష్యంగా మొగలి పువ్వు అవును అని అబద్ధం చెప్పింది. కామధేనువు బ్రహ్మ భయంతో తన తల ఊపి అవును అని, కాని తోక ఊపి కాదు అని విచిత్రంగా సాక్ష్యం చెప్పింది. ఆ అబద్ధం వినగానే అగ్నిస్తంభం బద్దలైంది. అందులో నుంచి సాక్షాత్తు పరమశివుడు ఉగ్ర రూపంతో బయటకు వచ్చాడు. ఆయన కోపం కట్టలు తెంచుకుంది. శివుడు తన కనుబొమ్మల నుండి కాలభైరవుణ్ణి సృష్టించాడు. ఆ కాలభైరవుడు ఒక భయంకరమైన హుంకారంతో తన చిటికెన వేలిగోటితో అబద్ధం చెప్పిన బ్రహ్మ యొక్క ఐదవ తలను తుంచివేశాడు. అప్పటివరకు బ్రహ్మకు 5 తలలు ఉండేవి. అప్పటినుండి 4 తలలు అయ్యాయి. శివుడు అక్కడితో ఆగకుండా 3 శాపాలిచ్చాడు. ఒకటి మొగని పువ్వుకు, నువ్వు అనర్హమైన సాక్ష్యం చెప్పావు, కాబట్టి ఇకపై నా పూజలో నీకు స్థానం లేదు. 2 కామధేనువుకు, నువ్వు నోటితో అబద్ధం చెప్పావు కాబట్టి నీ ముఖం అపవిత్రమవుతుంది. కాని తోకతో నిజం చెప్పావు కాబట్టి భక్తులు ఇకపై నీ వెనుక భాగాన్ని మాత్రమే పూజిస్తారు. 3. బ్రహ్మకు సృష్టికర్తవైన నువ్వే మోసం చేశావు కాబట్టి భూలోకంలో నీకు గుడిగాని పూజగాని ఉండవు. దానితో బ్రహ్మదేవుడు భయపడి శివుణ్ణి శరణువేరతాడు. అప్పుడు శివుడు వెంటనే శాంతించి ఇలా అంటాడు: నీకు గుడి లేకపోయినా నీ పేరు మాత్రం అందరి నోళ్లలో ఉంటుంది.
బ్రహ్మ,
యజ్ఞయాగాదులలో నువ్వే ప్రధాన గురువుగా ఉంటావు. మంచి పనులకు బ్రహ్మ ముహూర్తం అని, గొప్ప సంతోషానికి బ్రహ్మానందం అని జనులు నిన్ను తలుచుకుంటారు. కాని నువ్వు చేసిన తప్పుకు గుర్తుగా గొప్ప పాపానికి బ్రహ్మ హత్య అని, రాక్షసులలో భయంకరమైన వాడిని బ్రహ్మ రాక్షసుడు అని, ఇలా భయానికి పాపానికి కూడా నీ పేరే వాడుతారు. అలాగే భూలోకంలో నీకు వేల కొద్దీ ఆలయాలు ఉండవు. కేవలం రాజస్థాన్లోని పుష్కర్ వంటి అతి కొద్ది చోట్ల మాత్రమే నీకు ఆలయముంటుంది. మిగిలిన శివాలయాల్లో గోడల మీద మాత్రమే నీ విగ్రహం ఉండి పూజలందుకుంటావు. ఇలా శాపవిమోచనమిచ్చి నిజం చెప్పిన విష్ణువుకు ప్రత్యేక ఆలయాలు ఉంటాయని ఆశీర్వదించాడు. కాని ఆ అగ్నిస్తంభం యొక్క వేడికి ఇంకా లోకాలు కాలిపోతూనే ఉన్నాయి. అప్పుడు శివుడు, నా ఈ అగ్ని రూపం అరుణాచల పర్వతంలో ఏకమై చల్లబడుతుంది అని చెప్పి తన జ్యోతి స్వరూపాన్ని మొత్తం అరుణుడి శరీరంలోకి, అంటే అరుణాచల కొండలోకి ప్రవేశింపజేశాడు. అలా ఒకప్పుడు బ్రహ్మ విష్ణువులకు పరీక్ష పెట్టిన ఆ అగ్ని ఇప్పుడు భక్తుల పాపాలను కాల్చేసే అరుణాచల క్షేత్రంగా మారింది. బయట కనిపించేది రాయి, లోపల ఉన్నది జ్యోతి. అందుకే అరుణాచలం చుట్టూ తిరిగితే సాక్షాత్తు శివుడి చుట్టూ తిరిగినట్టే. కాని కథ ఇక్కడితో అయిపోలేదు. శివుడు స్థిరపడ్డ ఈ కొండను చూసేందుకే పార్వతీదేవి ఇక్కడికి వచ్చింది. ఆమె కైలాసం వదిలి ఇక్కడికి ఎందుకు రావాల్సి వచ్చింది? వచ్చే భాగంలో చూద్దాం. ఓం అరుణాచలేశ్వరాయ నమః.